News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం రావిమెట్ల గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద Rotary Club of Nidadavolu Mid Town President Rotarian Racharla Chaitanyababu ఆధ్వర్యంలో పరమహంస యోగానంద నేత్రాలయం వేమగిరి వారిచే రొటీరియన్ ఇంజే శేఖర్ ఆర్థిక సహకారంతో నిర్వహించిన మెగా ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ ఉచిత మెగా కంటి వైద్య శిబిరంలో 248 మందికి పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు, కళ్ళజోళ్లు పంపిణీ చేశారు. కంటి పరీక్షల అనంతరం 30 మందికి ఆపరేషన్ చేయాల్సి ఉందని, వారిని తమ సొంత ఖర్చులతో ఉచితంగా ఆపరేషన్లు చేయిస్తామని క్లబ్ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో club president Racharla Chaitanyababu, club councillor Gali Raghavaiah, club advisor Inje Sekhar, Inje Jhansi, club mentor Phanisimha, secretary Akula Raju, Koyya Nagulu, Meeravali, Murali, Arugollu Venkateswararao, Koyya Krishnaraju, Eeda Ramesh, Ravimetla గ్రామ సర్పంచ్ కాల్దారి సూర్యకుమారి, MPTC Uppuluri Tejasri, ex MPTC Marisetti Rama Satyanarayana Rao, Paramahamsa Yogananda Netralaya వైద్య సిబ్బంది, రావిమెట్ల గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు నిడదవోలు మండలం రావిమెట్ల గ్రామంలో మరి Rotary Club of Nidadavolu Mid Town వారి తరపున పరమహంస యోగానంద నేత్రాలయ వేమగిరి వారిచే మెగా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించాం.
అలాగే మరి దానికి స్పాన్సర్ చేసిన వారు రావిమెట్ల కాపురస్తులు ఇంజే గోపాలం గారి కుమారులు, మా క్లబ్ అడ్వైజర్ గారు ఇంజే శేఖర్ గారి ఆర్థిక సహకారంతో మరి ఈ మెగా క్యాంపు నిర్వహించారు. మరి ఈ మెగా క్యాంపుకి 250కి పైగా ఉచిత కంటి వైద్య పరీక్షలు, వాటికి కావలసిన మందులు, కళ్ళజోళ్ళు ఉచితంగా, అలాగే ఆపరేషన్లు కూడా 25 మందికి దగ్గరగా సూచన చేశారు. అలాగే మందులు, కళ్ళజోళ్ళు కూడా ఉచితంగా పంపిణీ చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మా రోటరీ మెంబర్స్ అందరికీ కృతజ్ఞతలు. అలాగే 25 మందికి ఆపరేషన్ సూచించిన వారికి హాస్పిటల్ వారు వాహనం అరేంజ్ చేసి మరి దాంట్లోనే హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళని వెనక్కి ఇంటికి పంపించడం జరుగుతుంది. ఆ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Rotary Club of Nidadavole Mid Town ఆధ్వర్యంలో ఈరోజు రావిమెట్ల గ్రామంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క శిబిరం ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం, మా గ్రామంలో, ఈ రావిమెట్ల గ్రామంలో ఎంతో మంది ఈ కంటి చూపు మీద పూర్తి అవగాహన లేక హాస్పిటల్కి వెళ్ళలేక, ఒకవేళ ఎవరైనా వైద్యులు వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలని సూచించినప్పుడు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్లు కానీ, కళ్ళజోళ్ళు కానీ, రెటీనా పరీక్ష కానీ చేయించుకోలేకపోవడం అలా జరుగుతూ ఉంది. మరి ఈ విషయాన్ని నేను గత 10 సంవత్సరాల క్రితం గుర్తించి మా గ్రామంలో ఈ కార్యక్రమాన్ని గత 10 సంవత్సరాల నుంచి కూడా ఉచితంగా ఆపరేషన్ చేయడం దగ్గర నుంచి ఉచితంగా కళ్ళజోళ్ళు, ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. దీంట్లో మా గ్రామంలో ప్రతి ఒక్క పేదవాడు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి యొక్క కంటిని మెరుగుపరుచుకొని వారి దైనందిన జీవితంలో అభివృద్ధి, కంటి చూపు మీద అభివృద్ధి జరుగుతుంది ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి భవిష్యత్తులో కూడా మరి 6 నెలలకు ఒకసారి మా గ్రామంలోనే, ఈ రావిమెట్ల గ్రామంలో ఈ ఉచిత మెగా కంటి వైద్య శిబిరం పరమహంస యోగానంద కంటి ఆసుపత్రి వారి యొక్క సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి హాస్పిటల్ సిబ్బంది కూడా మాకు ఎంతో మరి సహకరించి వారు మాకు ఈ యొక్క క్యాంపు నిర్వహించడానికి వారు కూడా వారి తోడ్పాటును, సహాయాన్ని అందిస్తున్నారు. మరి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి సహకరించిన మా రోటరీ మిత్రులందరికీ మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి, మా గ్రామ సభ్యులందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.